విజ్ఞానానికి స్వాగతం అండి. నేను ప్రభాకర్, వాస్తు ప్లానర్. నేను ఒక వాస్తు పరిశోధకుడిని. మనం ఇప్పుడు ముద్రేటిపల్లి, హిందూపూర్ ముద్రేటిపల్లిలో బీరే పరంధామ గారి ప్లాట్ దగ్గర ఉన్నామండి. ఇది వచ్చేసి తూర్పు పడమర అరవై నాలుగు అడుగులు, ఉత్తర దక్షిణము ముప్పై రెండు అడుగులు ఉన్న ఒక ప్లాట్ అండి. దీన్ని రెండు పోర్షన్లుగా డివైడ్ చేసినాను. అంటే ముప్పై రెండు అడుగులు ముప్పై రెండు అడుగులుగా ముప్పై రెండు ముప్పై రెండుగా డివైడ్ చేసి రెండు బెడ్రూమ్ల ఇంటికి దీన్ని ప్లాన్ చేసినాను. ఇది ఒక వంటగది, పూజ గది, హాలు, రెండు బెడ్రూమ్లు, ఒక టాయిలెట్ లోపల వచ్చే విధంగా. అంటే ఉత్తరంలో ఒక రోడ్డు, దక్షిణంలో ఒక రోడ్డు ఉంది. ఇది వచ్చేసి ఉత్తరంలో ఒక ద్వారం తీసినాను. ఇది మూడు అడుగులు పంచి ఇడిచేసి ఇది ఉత్తరంలో ద్వారం తీసినాను. నేను నిలబడినది ఉత్తర ద్వారం అండి. ఈ తూర్పులో వచ్చేసి నాలుగు ఇంచులు పంచి ఇడిచేసి ఇక్కడ మూడున్నర అడుగు మెయిన్ డోర్ తీసినాను. ఈ ఇంటికి వచ్చేసి ఎనిమిది అడుగులు ఖాళీ వదిలినాను. ఎనిమిది అడుగుల్లో ఆరు అడుగులు మెట్లు వస్తాయి. మెట్ల తర్వాత కంపౌండ్ వస్తుందండి. ఇది టోటల్ వెనక పక్క వచ్చేసి రెండు అడుగులు, పడమరలో రెండు అడుగులు, దక్షిణంలో ఒకటిన్నర అడుగు, ఉత్తరంలో వచ్చేసి మూడున్నర అడుగు ఖాళీ వదిలినాను రోడ్డు వైపు. అన్న పరంధామన్న ఓనరు. ఇది ఈశాన్యంలో సంపు తీసినాను. అంటే రెండు పోర్షన్లకి ఏ పోర్షన్కి ఆ పోర్షన్ సపరేట్ సపరేట్ వస్తాయండి. ఈ ఇంటికి ఎనిమిది అడుగులు ఖాళీ తీసినా కదా, మెట్ల తర్వాత మళ్ళీ రెండు అడుగులు ఖాళీ వస్తుంది. పడమరలో రెండు అడుగులు ఉంది కదా, ఇది రెండు అడుగులు వస్తుంది. ఈ పోర్షన్కి తొమ్మిది అడుగులు ఖాళీ వస్తుందండి. తూర్పులో తొమ్మిది అడుగులు వచ్చే విధంగా సెట్ చేసినాను. ఇది ఇప్పుడు నేను పోతాండేది ఈశాన్యంలో హాల్ అండి. ఇది ఈశాన్యంలో హాలు. ఈ తూర్పుకి వచ్చేసి పూజ గది, వంటగది. ఇది నైరుతిలో బెడ్రూము. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. చిల్డ్రన్స్ బెడ్రూము ఆడొక వాయువ్యంలో కామన్ టాయిలెట్ చేసినాను. ఈ పోర్షన్ ఎట్లా వస్తుందో సేమ్ వస్తుందండి ఆ పోర్షను. ఓకే అండి, thank you.